Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. శ్రద్ధగా ఆలకించగలరని మనవి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 29వ వచనం చదువుకుందాం.
ఆయన నీతిమంతుడని మీరెరిగియున్న యెడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టియున్నాడని ఎరుగుదురు.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ఇక్కడ లేఖనాన్ని బట్టి మనం తెలుసుకోవాలి, ఒక వ్యక్తి క్రైస్తవుడు లేదా క్రైస్తవురాలు అనడానికి కనిపించే రుజువు ఏంటి అంటే సత్ప్రవర్తన అండి అంటారు. అంటే సత్ప్రవర్తన చేసినంత మాత్రాన క్రైస్తవులు అని మనం జస్టిఫై చేసేయచ్చు అంటారా? ఇక్కడ వాక్యం అర్థం చేసుకోండి. మరి చాలామంది మంచి పనులు చేస్తారు కదా, అయితే యేసుక్రీస్తుపై మరి విశ్వాసం కలిగి ఉన్నారా? కొంతమంది మంచి పనులు మాత్రము చేస్తారు, విశ్వాసం ఉండదు. కొంతమందికి మంచి విశ్వాసం ఉంటుంది, అలాగని మంచి పనులు చేయరు. నిజమైన విశ్వాసం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మంచి పనులకు దారితీస్తుందండి. క్రీస్తు నా ప్రభు, ఆయన నా యొక్క తప్పిదముల కొరకే, పాపముల కొరకే చనిపోయాడు, తిరిగి లేచాడు సమాధిలోంచి. ఆ విశ్వాసం హృదయంలో ఉంది చూసారా, అదేం చేస్తుంది? మంచి పనులకు దారితీస్తుంది. నిజమైన విశ్వాసులు మంచి పనులు చేస్తారు, విశ్వాసమును కలిగి ఉంటారు. కేవలం మంచి పనులు రక్షణను అనుగ్రహించలేవండి, మనకివ్వలేవు. కేవలం మంచి పనులు రక్షణ ఇవ్వు, కానీ అవి ఆ మంచి పనులు పునర్జన్మకి దారితీస్తాయి, అవసరమైన రుజువులుగా ఉంటాయి. అలా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తిరిగి జన్మించినటువంటి వ్యక్తి, అంటే పునర్జన్మ పొందినటువంటి వ్యక్తి నీతివంతమైన జీవితాన్ని జీవిస్తాడు, కానీ పాపపు జీవితాన్ని ఇప్పుడు జీవించడు కదా. చచ్చి బతికాడంటారు, పాత జీవితం పోయిందంటారు, పునర్జన్మ అనుభవం అంటాడు. అందుకని లేఖనాలు కూడా ఏం చెప్తాయంటే, దేవుని మూలముగా పుట్టినవాడు కనుక పాపము చేయజాలడు అంటాడు. నేను యేసునందు తిరిగి జన్మించాను, మనలో ఉన్న దేవుని నూతన స్వభావము పాపము చేయనివ్వదు, చేయలేదు కూడాను. తిరిగి జన్మించిన వ్యక్తి ప్రేమించాలనే ఆజ్ఞను నెరవేరుస్తాడు. దేవుడు ఆజ్ఞనిచ్చాడు కదా, దేవుణ్ణి ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించిన ఆజ్ఞ నెరవేరుస్తాడు. ప్రేమించు ప్రతివాడు కూడా దేవుని మూలముగా పుట్టినవాడై ఉన్నాడు. అదే దేవుని లేఖనం సెలవిస్తుంది. తిరిగి జన్మించిన వ్యక్తి ఎలా ఉంటాడంటే జై జీవితం జీవిస్తాడండి, విక్టోరియస్ లైఫ్.
అపవాది యొక్క ఆయుధాలు అర్థం చేసుకుంటాడు, చేష్టలన్నీ కూడా గ్రహిస్తాడు, జయ జీవితం జీవిస్తాడు ఖచ్చితంగా. అందుకే అంటాడు, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు అనేటువంటి మాట ఉంది. నిజంగా నేను పునర్జన్మ అనుభవాన్ని కలిగి జీవిస్తున్నట్లయితే లోకమును జయిస్తాను, లొంగిపోను. అదే ఇక్కడ దేవుని యొక్క లేఖ అన్నమాట. తిరిగి జన్మించిన వ్యక్తి యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ముతాడు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు కూడా దేవుని మూలముగా పుట్టిన ఉన్నాడే. ఎన్ని వాక్యాలు మనం చదువుకుంటాం పిల్లలు. పునర్జన్మం పొందిన వ్యక్తి దేవుని కుటుంబ సభ్యుడండి, దేవుని కుటుంబంలో సభ్యుడవుతాడు. కాబట్టి కుటుంబానికి ఎప్పుడు అప్రతిష్ట తీసుకురాడు. పునర్జన్మకు పునాది మనం సరిగా అర్థం చేసుకోవాలి. నేను ఆజ్ఞలను గైకొంటున్నానా? దేవుని మాట వింటున్నానా? మరి పునర్జన్మ ఫలితం ఏమిటండి అని మనం పరిశీలన చేస్తే పునర్జన్మకు ఫలితం కూడా ఉంటుంది పిల్లలు. హృదయం మార్చబడింది, పాపం తీసివేయబడింది. ఏం కాదు, నేను నా పాత జీవితం నాకు సంబంధం లేదు, నేను చక్కగా జీవిస్తున్నాను, నన్ను క్రీస్తు ప్రేమిస్తున్నాడు. క్రీస్తు చేత ప్రేమించబడిన వాడు ఎలా ఉంటారంటే జీవితం మార్చబడుతుంది, లైఫ్ అంతా కూడా మార్చబడుతుంది. ఎంత గొప్ప సంగతి ఆలోచన చేయాలి. ఈ మాటలు మనం గ్రహించాలి. అంటే హృదయంలో నుంచి ఎప్పుడు కూడా నూతనత్వం, ఆ జీవజల ఊటలు పెళ్ళిబిగుతూ ఉంటాయి. పునర్జన్మ ఫలితం అండి. పునాది సరిగా ఉంటే కట్టడానికి ఏముందని బ్రహ్మాండంగా ఉంటుంది. విశ్వాసం ఉన్నటువంటి మనము ఆ విశ్వాసపు ఫలాలు మనం చూపిస్తూ ఉంటాం. పొలం ఉంటే పని చేయాలి, విశ్వాసం ఉంటే సత్క్రియలు చేయాలి అంటారు కదా. మనము పునర్జన్మ సంబంధించినటువంటి ఆ ఫలితాన్ని మనం చూపించగలగాలి పిల్లలు. దేవుని ప్రేమను చూపించుట్లో, ఇతరులకు మంచి చేయుట్లో ముందుండాలి. అదే దేవుని వాక్యం సెలవిస్తుంది. ముందు రుజువులు, ఆ తర్వాత క్రియలు జరుగుతుంది. తోటి మనుషులకు అనేక విధాలుగా ఆ యొక్క సత్క్రియలు వ్యక్తమవుతూ ఉంటాయి, కనబడుతూ ఉంటాయి పిల్లలు. విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. దేవుని యందు విశ్వాసం ఎలా నడిపిస్తుందో, మన సాక్ష్యాన్ని ఎలా కాపాడుకోవాలో, మనం ప్రతిరోజు కూడా ఆ క్రియలు వ్యక్తపరచబడాలి. ప్రభు నన్ను అలా ఉంచు, నన్ను అలా నడిపించు అని మనం అనుదినము కూడా ప్రార్థించాలి. అట్టి ప్రార్థనా జీవితంతో దేవుని మహిమపరుస్తూ అనేకులకు సాక్షిగా జీవించుదుముగాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి వందనములు. పరిశుద్ధుడు నాయన, మీరు మాకు అనుగ్రహించిన పునర్జన్మను బట్టి స్తోత్రములు. విశ్వాసముతో విరివిగా సత్క్రియలు చేస్తూ నీ నామాన్ని ఘనపరిచే కృప దయచేయండి. మీరు మాత్రమే మహిమ పొందమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రార్థించి స్తుతిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all. May God bless you.